Welcome to BHARATHA VANITHA T V. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ స్పైన్ సర్జరీ స్పెషలిస్టు డాక్టర్ పలుకూరి నాగేంద్ర గారు ఉన్నారు. ఆయన ఈరోజు మనకి విటమిన్ -D లోపం ఉంటే ఏమవుతుంది, అసలు డి విటమిన్ లోపం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆ డి విటమిన్ లోపం ఉన్న వారికి ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి అనే విషయాల మీద మనతో చర్చించేందుకు ఈరోజు మనతో మన స్టూడియోలో ఉన్నారు. ఆయనకు ముందుగా నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనకి డి విటమిన్ అంటే ఏమిటి, అది అసలు మన బాడీలోకి ఎలా వస్తుంది, ఎలా ఉపయోగపడుతుంది?
విటమిన్ -D అంటేనండి మనకి నాలుగు రకాల విటమిన్స్ ఉంటాయి. ఏ, డిఈకే అండ్ బిసి, ఐదు రకాల విటమిన్స్ ఉన్నాయి. ఇందులో ఆయిల్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి నాలుగు రకాలు. అందులో ఒక రకం అనేది విటమిన్ -D అన్నమాట. ఈ విటమిన్ -D అనేది ఏంటి అంటే ఎముకల బలానికి, కండరాల బలానికి ఒక సంబంధించిన విటమిన్. దీని పని ఏంటి అంటే మనం తినే ఆహారంలో కాల్షియం అనేది ఏదైతే ఉంటుందో ఆ కాల్షియంని, అంటే మన పేగుల్లో అంటే ఇంటెస్టైన్స్లో మన ఆహారంలో ఉన్న కాల్షియంని పట్టుకొని బోన్స్ వరకు తీసుకెళ్లే విటమిన్ని విటమిన్ -D అంటారు. దీనికి మన శరీరంలో భగవంతుడు కొంత తయారు చేసుకునే శక్తిని మనకిచ్చారు. మన శరీరంలో ఎప్పుడైతే ఎండ తగులుతుందో ఆ సమయంలో బాడీలో విటమిన్ -D అనేది కొలెస్ట్రాల్ నుంచి తయారవుతుంది. ఇది లివర్లోకి వెళ్తుంది. ఫస్ట్ లివర్లోకి వెళ్ళి చిన్న కెమికల్ రియాక్షన్స్ జరిగి తర్వాత కిడ్నీలోకి వెళ్ళి అక్కడ కూడా చిన్న కెమికల్ రియాక్షన్ జరిగి దాన్ని యాక్టివ్ విటమిన్ -D అంటాం. ఈ విటమిన్ -D అనేది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మన ఆహారంలో ఉన్న కాల్షియంని తీసుకొని బోన్స్ వరకు తీసుకెళ్తుంది అనమాట. సో మనం ఆహారంలో కానీ శరీరంలో కానీ విటమిన్ -D సరైన మోతాదులో ఉన్నప్పుడు మనం తినే ఆహారంలో ఉన్న కాల్షియంని బోన్స్ వరకు చేర్చే పని విటమిన్ -D చేస్తుంది. ఎప్పుడైతే విటమిన్ -D లోపం అనేది ఉందో కాల్షియం అనేది అబ్జార్ప్షన్ సరిగ్గా ఉండదు. తర్వాత బోన్స్, కండరాల బలం కూడా దానివల్ల క్షీణిస్తుంది అనమాట.
సార్, ఇప్పుడు ఈ విటమిన్ -D లోపం ఉంటే ఎలాంటి లక్షణాలు ముందుగా ఏర్పడతాయి మన మన బాడీలో?
ఈ విటమిన్ -D సామాన్యంగా ఇప్పుడు భారతదేశంలో టూ థర్డ్స్ మందికి, అంటే అరవై శాతం నుంచి డెబ్బై శాతం మందికి లోపం ఉంటుందండి. ఎస్పెషల్లీ ఎక్కువసేపు ఇండోర్లో అంటే స- సూర్య రసాయనం ఎక్స్పోజర్ లేని వాళ్ళు, సన్ ఎక్స్పోజర్ లేని వాళ్ళు, వీళ్ళలో software jobs, house wives, sun exposure లేకుండా ఉన్న వాళ్ళలో కామన్గా ఉంటుంది. సో ఎప్పుడైతే విటమిన్ డి అనేది శరీరంలో తగ్గిందో మనం తినే ఆహారంలో కాల్షియం బోన్స్ వరకు వెళ్లకుండా కండరాల బలహీనత, ఎముకల బలహీనత, తర్వాత వేరే రకాల లక్షణాలు మనకు కనబడతాయి అన్నమాట. సో ఈ vitamin D and calcium deficiency లోపానికి జనరల్గా మనం జనరల్ సిమ్టమ్స్ అనుకొని వదిలేస్తూ ఉంటాము. మోస్ట్ కామన్గా ఏంటంటే కండరాల నొప్పులు, అంటే మజిల్ పెయిన్స్. ఒక పర్టికులర్ కండరాలను కాకుండా ఆ చేతులతో పనిచేసినప్పుడు చేతులు కండరాలు, భుజం కండరాలు, ఎక్కువ దూరం నడిచినప్పుడు పిక్కలు పట్టేయడాలు, రాత్రిపూట నిద్ర సమయంలో ఈ పిక్క భాగంలో క్రాంప్స్ అనేవి, మజిల్ క్రాంప్స్ అనేవి రావడం. సో దీంతో కాకుండా గోర్లు యొక్క బలహీనత, వాటి మీద ఆ, ఈజీగా విరిగిపోవడం, హెయిర్ లాస్ అవ్వడం, అలసటగా ఉండడం, చిన్న చిన్న పనులు కూడా అలసిపోయినట్టుగా అనిపించడం, ఇవన్నీ జనరల్గా కాల్షియం అంటే విటమిన్ డి కానీ కాల్షియం కానీ లోపం ఉన్నప్పుడు చూసుకోవాల్సిన లక్షణాలు. ఈ లక్షణాలు ఎప్పుడన్నా ఉంటే గనక ఒకసారి డాక్టర్ని సంప్రదించి విటమిన్ డి లెవెల్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది.
అసలు విటమిన్ డి పుష్కలంగా ఉండాలంటే అసలు ఏం చేయాలి?
ఆహార పదార్థాల కన్నా ముందు మనకి సన్ ఎక్స్పోజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డైలీ ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు, ఆ, పొద్దున్న ఎనిమిది తొమ్మిది నుంచి మధ్యాహ్నం లోపు ఎప్పుడైతే మనం సన్కి ఎక్స్పోజ్ అవుతామో కావాల్సినంత శరీరానికి మన బాడీ అదే ఆటోమేటిక్గా తయారు చేసుకుంటుంది. విటమిన్ డి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్, అంటే మన బాడీలో కొవ్వులో స్టోర్ అయ్యి ఉంటుంది అనమాట. సో మనం ఎండాకాలం ఎండ తీవ్రతగా ఉన్నప్పుడు మనం ఎండలోకి వెళ్ళకపోయినా, చలికాలం వర్షాకాలంలో ఎప్పుడైతే పగలపూట ఎండ ఎక్కువగా ఉంటుందో ఆ టైంలో కనుక మనం ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో స్పెండ్ చేస్తే ఆ ఎక్సెస్ విటమిన్ డి ఏదైతే శరీరం తయారు చేసుకుంటుందో అది లివర్లోని మన యొక్క ఫ్యాట్లోని సేవ్ అయ్యి ఉంటుంది. సో మనకి ఎప్పుడన్నా సన్ ఎక్స్పోజర్ లేనప్పుడు, అంటే ఎండాకాలం లాంటి సమయంలో ఈ రిజర్వ్స్ అనేవి మన బాడీ ఉపయోగించుకుంటుంది. సో ఫస్ట్ సన్ ఎక్స్పోజర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ పెరిగే పిల్లల్లో సన్ ఎక్స్పోజర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత వస్తే చాలా ఆహార పదార్థాల్లో విటమిన్ డి కూడా ఉంటుంది. సో మనం వెజిటేరియన్ ఫుడ్స్లోకి వస్తే కనుక అన్నిట్లో కన్నా ఫస్ట్ మనకు కావాల్సిన విటమిన్ డి ఎంతో చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. చిన్నపిల్లల్లో మనకు కావాల్సింది పది నుంచి పదిహేను మైక్రోగ్రామ్స్ అండి విటమిన్ డి కావాల్సింది. పెద్దవాళ్ళల్లో అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళల్లో ఐదు వందల నుంచి యాభై నుంచి సారీ ఇరవై మైక్రోగ్రాములు ఇరవై మైక్రోగ్రాములు మనకి విటమిన్ డి అవసరం పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఆహారానికి వస్తే జున్ను పాలలో అన్నిటికన్నా highest amount of vitamin D ఉంటుంది. సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ జున్ను పాలలో మూడు వందల మైక్రోగ్రామ్స్ వస్తుంది. అంటే మన డైలీ రిక్వైర్మెంట్కి పదిహేను ఇంతలు ఇరవై ఇంతలు విటమిన్ డి అనేది జున్ను పాలలో ఉంటుంది అనమాట. దాని తర్వాత మష్రూమ్స్ అంటాం, పుట్టగొడుగులు. వీళ్ళల్లో సుమారుగా హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్లో మనకి హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ దాకా వస్తుంది. అంటే టెన్ టైమ్స్ మన డైలీ రిక్వైర్మెంట్. దాని తర్వాత నువ్వులు, రాగులు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, వీటిల్లో మనకి విటమిన్ డి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. తర్వాత నాన్ వెజిటేరియన్ ఫుడ్లోకి వస్తే కనుక కాల్షియం, నాన్ వెజిటేరియన్ ఫుడ్స్లో ఫిష్ అంటారు. ఫిష్ లివర్ ఆయిల్ కానీ, ఫిష్ కానీ, ఎగ్ ఎల్లో. చాలామంది ఏంటంటే ఎగ్ వైట్ తిని ఎగ్ ఎల్లో వదిలేస్తూ ఉంటాం. రోజుకి ఒకటి కానీ రెండు కానీ ఎగ్ ఎల్లో తినడం చాలా మంచిది. అందులో మనకి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటే ఎస్పెషల్లీ ఏడిఈకే ఈ నాలుగు విటమిన్స్ ఎగ్ ఎల్లోలో ఉంటాయి. సో ఈ ద్వారా ఇవి సన్ ఎక్స్పోజర్ ప్లస్ బలమైన ఆహారం ఎప్పుడైతే మనం సరైన మోతాదుల్లో మనకు అందుతుందో విటమిన్ డి లోపం అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఈ విటమిన్ డి లోపం మనకు ఉందని తెలియడానికి ఎలాంటి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది అసలు?
ఇంతకు చెప్పినట్టుగా ఆ లక్షణాలు ఉంటే కనుక ఏదైతే అలసటగా ఉండడం, జుట్టు రాలిపోవడం, గోర్లు విరిగిపోవడం, పిక్కలు పట్టేయడం లాంటి లక్షణాలు ఉన్నప్పుడు యూజువల్గా విటమిన్ డి లెవెల్స్ ఒకసారి బ్లడ్లో చెక్ చేయించుకోవడం అనేది మంచిదండి. ముప్పై కన్నా తక్కువ ఉంటే కనుక డెఫిషియన్సీ అంటాము. ముప్పై నుంచి యాభై యాభై ఉంటే ఇన్సఫిషియన్సీ అంటాము. యాభై నుంచి వంద సరైన మోతాదులో ఉన్నట్టు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విటమిన్ డి అనేది అధికంగా కూడా ఉండకూడదు శరీరంలో. అంటే నూట యాభై కన్నా ఎక్కువ ఉంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓకే,
ఈ బిసి అనే విటమిన్స్ ఏంటంటే నీళ్ళల్లో కరిగే విటమిన్స్. అంటే మనం ఎక్కువ మోతాదుల్లో తీసుకున్నా కూడా మన యూరిన్లో నుంచి అవి బయటికి వెళ్ళిపోతాయి, శరీరంలో ఎక్కడ స్టోర్ అవ్వవు. ఈ విటమిన్ డి అనేది ఏంటంటే ఎక్కువగా తీసుకుంటే, అంటే ఒక డాక్టర్ యొక్క సజెషన్ లేకుండా విటమిన్ డి ట్యాబ్లెట్స్ కానీ, ఎక్కువ డోసుల్లో విటమిన్ డి ఇంజెక్షన్లు కానీ అది బలమైందని చెప్పి తీసుకుంటే కనుక విటమిన్ డి టాక్సిసిటీ అనేది వస్తుందన్నమాట. సో వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఉంటే కనుక సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి మనకి విటమిన్ డి వల్ల.
అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి సార్ మామూలుగా?
హెడేక్స్ రావడం హెడేక్స్ రావడం కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం, తర్వాత దానివల్ల కూడా బోన్స్ వీక్ అవ్వడం. ఎందుకంటే కాల్షియం అనేది ఎక్కువ మన బాడీలో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
ఈ విటమిన్ డి మనం పెంచుకోవటం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవటం వల్ల సాధ్యమైద్ది అంటారు?
వెజిటేరియన్ ఫుడ్స్లో వచ్చే విటమిన్ని విటమిన్ డి టూ అంటాం.
నాన్ వెజిటేరియన్లో ఉండే ఫుడ్ని విటమిన్ డి త్రీ అంటాం. విటమిన్ డి టూ అనేది ఏంటంటే మనం ఎంత మోతాదులో అయితే తీసుకుంటామో అందులో నుంచి నలభై నుంచి యాభై శాతం వరకు మాత్రమే మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది. అదే నాన్ వెజిటేరియన్లో ఉండే విటమిన్ని విటమిన్ డి త్రీ అంటాం. సో దాన్ని నైంటీ పర్సెంట్ దాకా మనకి అబ్జార్బ్ అవుతుంది. సో ఇందాక చెప్పినట్టుగా విటమిన్ డి టూ అనేది అంటే వెజిటేరియన్స్లో మెయిన్ మష్రూమ్స్లో కానీ, ఆకుకూరల్లో కానీ, నువ్వుల్లో కానీ, రాగుల్లో కానీ, బేబీ కార్న్లో కానీ ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజిటేరియన్ ఫుడ్స్లో ఫిష్, లివరు, ఎగ్ యోక్ అంటే లోపల ఉన్న సొన, వీటిలో ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
సార్, ఈ విటమిన్ డి లోపం ఉన్నవారికి ఎలాంటి వైద్యం అవసరం ఉంటుంది అసలు?
థర్టీ లెవెల్స్ కన్నా తక్కువ ఉంటే కనుక బ్లడ్ టెస్ట్లో మనకి థర్టీ కంటే తక్కువ ఉంటే సివియర్ డెఫిషియన్సీ అంటాము. వాళ్ళకి ఇంజక్షన్లు కూడా ఇస్తూ ఉంటామండి. ఇంజక్షన్ రూపంలో సిక్స్ ల్యాక్ యూనిట్స్ అండ్ ఇంజక్షన్స్ ఉంటాయి. ముప్పై నుంచి యాభై లోపు ఉన్న వాళ్ళు మినిమల్ సప్లిమెంట్స్ అంటే వారానికి ఒకసారి సిక్స్టీ థౌజండ్ యూనిట్స్ అంటాము. ఆ సప్లిమెంట్స్తో పాటు బలమైన ఆహారం, సన్ ఎక్స్పోజరు మనకి తీసుకుంటే ఆ డెఫిషియన్సీ అనేది మనకు కరెక్ట్ అయిపోతుంది.
సార్, ఈ డి విటమిన్ డి లోపం ఒకటైతే దీనికి రిలేటెడ్గా ఇంటర్లింక్గా ఉండే కాల్షియం లెవెల్స్ ఎలా ఉండాలి అసలు ఒక మనిషిలో?
కాల్షియం లెవెల్స్ ఎప్పుడైతే విటమిన్ డి లోపం ఉందో కాల్షియం లెవెల్స్ కూడా జనరల్గా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఆహారంలో తీసుకున్న కాల్షియం విటమిన్ డి లోపం ఎప్పుడైతే ఉందో అది మన బాడీలోకి వెళ్ళదు. అది మన యూరిన్లో, మన ఫుడ్లో నుంచి బాత్రూమ్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. అది బాడీలోకి అబ్జార్బ్ అవ్వదు. సో కాల్షియం లెవెల్స్ అనేది ఏంటి అంటే ఇరవై ఏళ్ళ వయసులోపు వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి అవసరం పడుతుందండి. ఇరవై ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అవసరం పడుతుంది. ప్రెగ్నెంట్ ఉమెను, లాక్టేటింగ్ ఉమెను అంటే పాలిచ్చే తల్లులు, వీళ్ళకి సుమారు వెయ్యి నుంచి పన్నెండు వందల మిల్లీగ్రాముల దాకా మనకు అవసరం పడుతుంది కాల్షియం.
కాల్షియం వాడకూడని పద్ధతులు ఏమైనా ఉన్నాయా?
కాల్షియం ఎప్పుడైతే విటమిన్ డి లోపం కరెక్ట్ అయిందో కాల్షియం ఆటోమేటిక్గా లెవెల్స్ బాడీ మెయింటైన్ చేసుకుంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా తినే ఆహారంలో చాలా వరకు కాల్షియం అనేది ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారాలు ఏంటి అంటే మెయిన్గా నువ్వులు. నువ్వుల్లో అధికంగా చాలా ఎక్కువ కాల్షియం ఉంటుంది. అందుకే చిన్నప్పుడు మన పెద్దలు చెప్పే ఉంటారు, రోజుకో నువ్వులు ఉండదేనండి బలమైన ఆహారంగా ఉంటుంది అని, ఎముకలు గట్టిపడతాయి. ఎందుకంటే నువ్వుల్లో అన్నిటికంటే అధికంగా ఎక్కువ కాల్షియం ఉంటుంది. తర్వాత రాగులు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరల్లో కూడా చాలా అధికంగా కాల్షియం ఉంటుంది. పాలల్లో కాల్షియం ఉంటుంది కానీ వీ వీటన్నిటికన్నా కొంచెం తక్కువ క్వాంటిటీస్లో ఉంటుంది. పాలు ఎప్పుడైతే ఒక పూట కన్నా రెండు పూటల పాలు ఇవ్వడం అనేది ఎప్పుడైతే ఇవి ద్వారా మనకి రావట్లేదో పాలు రెండు పూట్ల ఇస్తే కనుక మనకు ఆ డైలీ కావాల్సిన కాల్షియం సరిపోతుంది.
పర్టికులర్గా ఈ కాల్షియం ఎవరిలో ఎక్కువ తక్కువ ఉంటుంది అసలు?
ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్ తర్వాత ఇమీడియట్ డెలివరీ అయిన తర్వాత వీళ్ళల్లో చాలా తక్కువగా అబ్జర్వ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఎప్పుడైతే లోపల పొట్టలో బేబీ పెరుగుతూ ఉంటుందో మన బాడీలో ఉన్న కాల్షియం అంతా బేబీకి డెవలప్మెంట్ కోసం వెళ్ళిపోతూ ఉంటుంది. యూజువల్గా ప్రెగ్నెన్సీ అప్పుడు అందరూ వెళ్ళి గైనకాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని ఇచ్చిన కాల్షియం ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు వాడతారు. ప్రెగ్నెన్సీ అప్పుడు కొంత డెఫిషియన్సీ ఉండదు. డెలివరీ అయిన మరుక్షణం నుంచి కాల్షియం ట్యాబ్లెట్లు కానీ విటమిన్ డి సప్లిమెంట్స్ కానీ వాడడం ఆపేస్తారు. కానీ ప్రెగ్ డెలివరీ అయిన తర్వాత మూడు నెలలు నాలుగు నెలల వరకు కూడా, కనీసం ఆరు నెలల వరకు కూడా కాల్షియం రిక్వైర్మెంట్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కన్నా బేబీ ఫీడింగ్ ఇచ్చే టైంలోనే మదర్కి కాల్షియం రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడ మనకు ప్రెగ్నెంట్ అప్పుడు థౌజండ్ మిల్లీగ్రామ్స్ అంటే ఒక గ్రామ్ కాల్షియం అవసరం పడితే కనుక బేబీస్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి పన్నెండు వందల నుంచి పదమూడు వందల మిల్లీగ్రాముల దాకా అవసరం పడుతుంది. సో వీళ్ళు చాలా కామన్గా ఎప్పుడైతే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారో వాళ్ళకి నడుము నొప్పులు కానీ నొప్పులు కానీ ఎక్కువ వచ్చి చాలా కామన్గా వస్తూ ఉంటారండి. వాళ్ళందరూ ప్రెగ్నెన్సీ తర్వాత కాల్షియం కానీ విటమిన్ డి కానీ తీసుకోకుండా ఆపేసిన వాళ్ళే.
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు విటమిన్ డి లోపం ఉంటే కొన్ని సమస్యలు చెప్పారు. కాల్షియం లోపం ఉంటే ఎలాంటి సమస్యలు ఉంటాయి?
సేమ్ అండి, కాల్షియం లోపం ఉన్నా కూడా విటమిన్ డి లోపం ఉన్నా అవే లక్షణాలు ఉంటాయి మనకి.
ఇప్పుడు విటమిన్ డిని గ్రోత్ చేసుకోవటానికి కొంత మెడిసిన్ వాడుకొని ఎక్కువ ఉండకూడదు అన్నారు. ఇప్పుడు కాల్షియం లెవెల్స్ కూడా ఎక్కువ తక్కువ ఉండటాలు అలా ఉండొచ్చా?
కాల్షియం అనేది కూడా వాటర్ సాల్యుబుల్. కాల్షియం అనేది ఒక మినరల్, సో అది కూడా వాటర్లో కరిగిపోతుంది. మనం బాడీలో ఎప్పుడైతే రిక్వైర్మెంట్ ఉందో విటమిన్ డి ఉంటే కనుక అబ్జార్బ్ అవుతుంది. ఒకవేళ విటమిన్ డి లేకపోతే కనుక అది అబ్జార్బ్ అవ్వదు. సో మనకి కాల్షియం అధికం అవ్వడం అనేది యూజువల్గా ఫుడ్ ద్వారా తక్కువ, ఫుడ్ ద్వారా కానీ ట్యాబ్లెట్ల ద్వారా కానీ కాల్షియం అనేది ఎక్కువ అవ్వదు. ఎప్పుడైతే విటమిన్ డి ఎక్కువైందో ఆ విటమిన్ డి వల్ల బాడీలో బ్లడ్లో కాల్షియం లెవెల్స్ పెరుగుతాయి. కానీ ఫుడ్ వల్ల ఏముండదండి. ట్యాబ్లెట్లకు వస్తే కనుక కాల్షియం ట్యాబ్లెట్లు మనకి చాలా రకాలు ఉంటాయి. రెగ్యులర్గా చాలామంది వాడుతూ ఉంటారు. మనకి మూడు నాలుగు రకాల కాల్షియం ట్యాబ్లెట్లు ఉంటాయి. కాల్షియం కార్బోనేట్ అని, కాల్షియం సిట్రేట్ అని, కాల్షియం యాస్పార్టేట్ అని మూడు రకాలు ఉంటాయి. కాల్షియం కార్బోనేట్ అనేది ఫస్ట్ జనరేషన్ కాల్షియం. అంటే మనం వంద గ్రాముల వంద మిల్లీగ్రాముల కాల్షియం కార్బోనేట్ ట్యాబ్లెట్ వేసుకుంటే అందులో ఇరవై శాతం మాత్రమే బాడీలోకి వెళ్తుంది. అంటే రెండు వందల మిల్లీగ్రాములు మాత్రమే శరీరంలోకి వెళ్తుంది. అది ఆహారం తర్వాతనే వేసుకోవాలి. ఎందుకంటే మన డైజెషన్కి కాల్షియం కార్బోనేట్ ఎప్పుడైతే ఉంటుందో ఆహారం తర్వాత కాల్షియం కార్బోనేట్ అనే ట్యాబ్లెట్ వేసుకోవాలి. కాల్షియం సిట్రేట్ అనేది ఆహారం తర్వాత కానీ ముందు కానీ ఎప్పుడన్నా పర్లేదు, ఎందుకంటే ఆ సిట్రేట్ ఉండడం వల్ల బాడీలోకి ఈజీగా అబ్జార్బ్ అవుతుంది. కాల్షియం కార్బోనేట్ కన్నా ఓ పది శాతం ఎక్కువ అబ్జార్ప్షన్ ఉంటుంది. కాల్షియం యాస్పార్టేట్ అనేది కూడా వీటి రెండింటికన్నా ఎక్కువ అబ్జార్ప్షన్ ఉంటుంది మనకి.
కాల్షియం అధికంగా వేసుకోవటం వల్ల అనర్థాలు కూడా ఏమి ఉండ ఉండవంటారు టాబ్లెట్స్.
మీరు వేసుకున్న ట్యాబ్లెట్ ఓన్లీ కాల్షియం ట్యాబ్లెట్ అయితే కనుక అది అనర్థాలు అయితే చాలా తక్కువ అండి.
ట్యాబ్లెట్స్లో కాల్షియంతో పాటు విటమిన్ డి కూడా ఉంటున్నాయి కొన్ని కాల్షియం ట్యాబ్లెట్స్లో. సో ఆల్రెడీ బాడీకి ఓవర్ సఫిషియంట్ విటమిన్ డి ఉండి ఓవర్ డోస్ అయితే కనుక అప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. రెగ్యులర్గా దొరికే కాల్షియం ట్యాబ్లెట్స్లో మనకి విటమిన్ డి ఉన్నప్పటికీ అందులో థౌజండ్ యూనిట్స్ కానీ లేకపోతే టూ థౌజండ్ యూనిట్స్ కానీ ఉంటుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువ. ఇంజక్షన్లు ఉంటాయి, విటమిన్ డి ఇంజక్షన్లు కానీ విటమిన్ డి సిరప్స్ కానీ ఉంటాయి. అంటే అరవై వేల యూనిట్లు ఇంజక్షన్లు, ఆరు లక్షల యూనిట్లు సిరంజెస్ ఇంజక్షన్లు దొరుకుతాయి. ఎస్పెషల్లీ కరోనా టైంలోని విటమిన్ డి మన ఇమ్యూనిటీకి చాలా మంచిదని చెప్పి, ఇమ్యూనిటీకి విటమిన్ డి చాలా మంచిది. కాకపోతే ఈ విటమిన్ డి సిరప్స్ డైలీ వేసేసుకోవడం అంటే అది వీక్లీ వన్స్ వేసుకోవాల్సిన డోసేజ్ని అది కూడా ఆరు నుంచి ఎనిమిది వారాలు మ్యాక్సిమం, లేకపోతే పది వారాలు అవసరాన్ని బట్టి ఇస్తాము. అధికంగా విటమిన్ డి సిరప్ తీసుకోవడం వల్ల హై డోసెస్లో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. రెగ్యులర్గా వాడే కాల్షియం ట్యాబ్లెట్స్లో డైలీ కావాల్సినంత విటమిన్ డి మాత్రమే ఉంటుంది. దానివల్ల యూజువల్గా కాల్షియం ఎక్కువ అవడం కానీ విటమిన్ డి ఎక్కువ అవడం అన్నది కానీ చాలా అరుదుగా చూస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు ఈ విటమిన్ డి లోపం కానీ కాల్షియం లోపం ఉంటే ఎముకలు కీళ్ళు నొప్పులు ఎక్కువ ఉండటం, పట్టు ఎక్కువ కోల్పోవటం, బెండులు తిరిగిపోతాయి అంటారు. అసలు ఈ లోపం అలా తిరిగే అవకాశాలు ఉన్నాయా ఎముకలు?
అవును, ఎదిగే పిల్లల్లో ఎప్పుడైతే పిల్లలు ఎదుగుతారో కండరాల గ్రోత్కి, బోన్ గ్రోత్కి కాల్షియం విటమిన్ డి అనేది కావాలి.
ఎముకలు
ఎప్పుడైతే ఎదిగే పిల్లల్లో ఈ లోపం వచ్చిందో కాళ్ళు చేతులు వంకర పడిపోవడాలు జరుగుతూ ఉంటాయి. బోన్ గ్రోత్ సరిగ్గా ఉండకపోవడం వల్ల, అంటే బాడీ ఎదుగుతూ ఉంటుంది కానీ అందులో మినరలైజేషన్ జరగట్లేదు. సో మన బరువుకి ఏమవుతాయంటే బ్రికెట్స్ అంటారు దాన్ని, బెండ్ అయిపోతూ ఉంటాయి కాళ్ళు, దొడ్డి కాళ్ళు అంటారు, బెండ్ అయిపోతూ ఉంటాయి. అదే పెద్ద వాళ్ళలో అంటే పెద్ద పిల్లల్లో ఆస్టియోమలేషియా అంటారనమాట. ముసలి వాళ్ళల్లో ఎప్పుడైతే బోన్ స్ట్రెంగ్త్ తగ్గుతుందో ఎముకల గుల్లబారిపోవడం అంటారు, దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. ఈ రెండిటి వల్ల ఏమవుతుందంటే, అంటే విటమిన్ డి కాల్షియం లోపం వల్ల ఈ నొప్పులతో పాటుగా నెగ్లెక్ట్ చేస్తే సివియర్ స్టేజ్లో ఆస్టియోపోరోసిస్ అనేది వస్తుంది. అంటే మన ఎముకలు అనేవి కాల్షియం యొక్క బ్యాంక్ లాంటిది, అందులో మన కాల్షియం ఒక స్టోర్ అయి ఉంటుంది. మన రెగ్యులర్ కండకి, హార్ట్ పంపింగ్కి కూడా కాల్షియం అవసరం. మనం తినే ఆహారంలో కాల్షియం లేకపోతే బాడీ బోన్స్లో నుంచి తీసుకుంటుంది. సో బోన్స్ అనేవి వీక్ అవుతాయి. అలాగా కాల్షియం లేనప్పుడు బోన్స్ వీక్ అయిపోవడాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. చిన్న ఎక్కువ పెద్ద వయసులో కొంచెం బాత్రూంలో జారి పడినా, లేకపోతే గట్టిగా ఏమన్నా చిన్న చిన్న దెబ్బలు తగిలినా ఎముకలు విరిగిపోవడం అన్నది దీనివల్ల, ఎముకలు గుల్లపారిపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది మనకి.
ఈ ఈ కాల్షియం ఈ డి విటమిన్ లోపం ఉన్నవాళ్ళు వయసుల వారీగా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఈ వయసు వాళ్ళకి ఇలా ఉంటుంది, ఈ వయసు వాళ్ళకి ఇలా ఉంటుంది లోపం ఉంటే అనేది ఒకటి ఏమన్నా ఉందా సార్?
చిన్న వయసులో చిన్న వయసులో వాళ్ళకి సేమ్ హెయిర్ లాస్ అవ్వడం, గోర్లు విరిగిపోవడం, ఎముకలు కాళ్ళు నీ జాయింట్ బెండ్ అయిపోవడం లాంటివి సామాన్యంగా చూస్తూ ఉంటాము. ఎదిగిన వయసులో వాళ్ళకి నార్మల్ బోన్స్ ఆల్రెడీ ఎదిగిపోయి ఉంటాయి, గ్రోత్ అయిపోయి ఉంటుంది కాబట్టి మజిల్ పెయిన్స్, హెయిర్ లాస్ లాంటివి జరుగుతూ ఉంటాయి. పెద్ద వయసు వాళ్ళకి ఈజీగా ఫ్రాక్చర్లు అవ్వడం, అంటే కొంతమంది బస్సులోనే కూర్చుంటారు, ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఆ ఎత్తి కుదేసినప్పుడు కూడా ఎముక ఇరిగిపోతాయి సందర్భాలు ఉంటాయి. ఇవన్నీ పెద్ద వయసులో వచ్చే లక్షణాలు.
ఇప్పుడు ఈ డి విటమిన్ని కాల్షియం బ్యాలెన్స్ చేస్తూ ఎలాంటి చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది ఈ లోపం ఉన్నవాళ్ళు?
మనకున్న లోపాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ ఉంటుందండి. సివియర్గా తక్కువ ఉంటే కనుక ఇంజెక్షన్ రూపంలో ఫస్ట్ ఇచ్చి తర్వాత సిరప్ ద్వారా కానీ మెడిసిన్స్ ద్వారా కానీ కంటిన్యూ చేస్తాము. అలాగే ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తిన్న కాల్షియము, విటమిన్ డి ఏదైతే బాడీలోకి వెళ్ళిందో ఎముకల్లోకి అది వెళ్ళి ఎముకలు గట్టిపడాలి అంటే కొంత వ్యాయామం కూడా ఉండాలి. ఇప్పుడు మనం జిమ్కి వెళ్ళకుండా ఎక్సర్సైజ్ చేయకుండా ప్రోటీన్ తిన్నంత మాత్రాన మనకి మజిల్ గ్రో అవ్వదు. ఎక్సర్సైజ్తో పాటుగా ఎప్పుడైతే ప్రోటీన్ ఉంటుందో అప్పుడు మజిల్ అనేది గ్రో అవుతుంది. అట్లనే వ్యాయామం కొంత మోతాదుల్లో ఉంటే మనం తినే ఆహారంలో ఉన్న కాల్షియం, విటమిన్ డి వెళ్ళి ఎముకల్లోకి వెళ్ళి ఎముకలు గట్టిపడతాయి. సో కొంత వ్యాయామం ఉండాలి, బలమైన ఆహారం ఉండాలి, కొంత సన్ ఎక్స్పోజర్ ఉండాలి. బాగా లోపం ఉన్న వాళ్ళకి ఇంజెక్షన్ ద్వారా కానీ సిరప్ ద్వారా కానీ మనం కరెక్ట్ చేస్తాం.
ఇప్పుడు ఈ విటమిన్ డి కాల్షియం లోపం ఉన్నవాళ్ళు ఎంతకాలం మందులు వాడితే దానికి బ్యాలెన్స్ చేసుకుంటే సమయం పడుతుంది బ్యాలెన్స్ చేసుకోవడానికి లోపం ఉంటే?
టూ టు త్రీ మంత్స్ మనం కోర్స్ కంప్లీట్ చేస్తే ఎప్పుడైతే విటమిన్ డి లోపం అనేది మనం కరెక్ట్ చేస్తామో ఆటోమేటిక్గా కాల్షియం అబ్జార్ప్షన్ అనేది రెస్టోర్ అయ్యి ఈ ఇంప్రూవ్మెంట్ అనేది మనకి టూ టు త్రీ మంత్స్లో మనకి కనబడుతుంది.
సార్, ఇప్పుడు మనకి విటమిన్ డి కాల్షియం లోపం ఉందని తెలుసుకోవటానికి కొన్ని పరీక్షలు చెప్పారు. అదేవిధంగా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల వీటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది హాస్పిటల్కి రాకుండా?
హెల్దీ డైట్ అండి, హెల్దీ డైట్, బలమైన ఆహారం, కొంచెం వ్యాయామం, కాస్త సూర్య సన్ ఎక్స్పోజర్, వీటి వల్ల మనం చాలా వరకు హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేకుండా మనం బలమైన బోన్స్ని, మజిల్స్ని మెయింటైన్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు మన ఆంధ్ర స్పైన్ సెంటర్ ద్వారా ఈ ప్రజానికానికి ఈ డి విటమిన్ కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎదిగే పిల్లల్లో పేరెంట్స్ చాలా హెల్దీ డైట్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎదుగున ఎదుగుతున్న సమయంలోనే ఈ కాల్షియం రిక్వైర్మెంట్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఒక్కసారి ఎదిగే వయసు దాటిన తర్వాత కాల్షియం లోపాన్ని ఎముకల ఒకసారి గ్రోత్ అనేది మనకి మనకి సరిగ్గా రాదు. సో చిన్న వయసులోని ఎదిగే పిల్లల్లోని కాస్త సన్ ఎక్స్పోజరు, బలమైన ఆహారం, జంక్ ఫుడ్ తగ్గించి కాస్త వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. తర్వాత ప్రెగ్నెంట్ ఉమెను, తర్వాత ఫీడింగ్ ఇచ్చే తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. వాళ్ళు కూడా బలమైన ఆహారం తీసుకోవడం కానీ, డెలివరీ అయిన తర్వాత కూడా మూడు నెలల నుంచి నాలుగు నెలలు, ఆరు నెలల దాకా కాల్షియం ట్యాబ్లెట్లు వాడుకోవడం, విటమిన్ డి అనేది అధికంగా అలాగని అధికంగా పెరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మీరు చూసుకోవాలి.
సార్, మన ఆంధ్ర స్పైన్ సెంటర్ ద్వారా ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ఈ డి విటమిన్ లోపానికి కానీ కాల్షియం లోపం ఉన్న వారికి ఎలాంటి చికిత్స ద్వారా దాన్ని సాల్వ్ చేసే అవకాశం ఉంది?
అన్ని రకాల వయసులో వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేస్తున్నామండి. చిన్నపిల్లలు ఎప్పుడైతే ఎముకలు బెండింగ్ అది బెండింగ్ అది జరుగుతుందో వాళ్ళకి ఎక్స్రే తీసి మనం దాన్ని గుర్తించగలుగుతాము. విటమిన్ డి లోపం ఉంది, రికెట్స్ అనేది మనం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయగలుగుతాం. ఎక్స్రేల ద్వారా, క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా మనకు అర్థమవుతుంది. వాళ్ళల్లో కాల్షియం సప్లిమెంట్స్ అది ఇవ్వడం కానీ, పెద్ద తర్వాత ప్రెగ్నెంట్ ఉమెను, అడల్ట్స్, చిన్న వయసులో వాళ్ళు, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఎప్పుడైతే మజిల్ పెయిన్స్ అనేవి వచ్చాయో చాలామంది ఏంటంటే ఫస్ట్ ఎంఆర్ఐకి వెళ్తారు. ఎంఆర్ఐ కన్నా ఆ వయసులో అంటే ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వయసులో వాళ్ళకి ఎంఆర్ఐలో మార్పులు అనేది మేము పెద్దగా చూడట్లేదండి. మెయిన్ వాళ్ళల్లో ఉండేది కాల్షియం లోపం. అంటే నడుము నొప్పి అని వచ్చినా కూడా ఎంఆర్ఐ కన్నా నేనైతే ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వయసులో వాళ్ళు వస్తే విటమిన్ డి లెవెల్ చెక్ చేయడం అనేది మోర్ అప్రోప్రియేట్. ఎందుకంటే అది సహజంగా చాలా మందికి లోపం ఉంటుంది. ఎప్పుడైతే మనం విటమిన్ డి కాల్షియం అనేది మనం రెక్టిఫై చేసుకుంటామో డెఫిషియన్సీని చాలా వరకు ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. పెద్దల వయసులో వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ కానీ వాటి యొక్క డెక్సా స్కాన్ అనేది ఉంటుంది, ఎముకల సాంద్రత పరీక్ష. ఈ డెక్సా స్కాన్లోని మనం జోన్స్ ఉంటాయి, గ్రీన్ జోనా, ఆరెంజా, డేంజర్ అంటే రెడ్ జోన్లో ఉన్నామా, దాన్ని బట్టి మనం గుర్తించుకొని వాళ్ళకి తగ్గ కాల్షియమ్స్ కానీ విటమిన్ డి కానీ, వాళ్ళలో బిస్ఫాస్ఫోనేట్స్ అని ఉంటాయి, బిస్ఫాస్ఫోనేట్స్ కానీ, తర్వాత పారాథైరాయిడ్ హార్మోన్ అని ఎముకలు గట్టిపడడానికి డైలీ ఇన్సులిన్ ఇంజెక్షన్స్ లాగా ఇంజెక్షన్స్ ఉంటాయి. అన్ని వయసుల్లో వాళ్ళకి అన్ని రకాల చికిత్సలు మన దగ్గర లభిస్తాయి.
Thank you sir. నేటి సమాజంలో ప్రస్తుతం ప్రతి వంద మందిలో ఎనభై మంది నుంచి డెబ్బై మంది నుంచి ఎనభై మంది వరకు కాల్షియం డి విటమిన్ లోపం ఉన్నవారు ఎక్కువ మంది ఉన్నారు. దాన్ని సరిదిద్దుకోవటానికి సలహాలు, సూచనలు, వైద్య సదుపాయాలు, వైద్య చికిత్సా విధానాలు మరియు ఆరోగ్యంగా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటన్నిటి మీద ఈరోజు మనకి స్పష్టంగా ఒక మంచి ఇంటర్వ్యూ ద్వారా మనకి తెలియజేశారు డాక్టర్ నాగేంద్ర కుమార్ గారు. ఆయన ఆంధ్ర స్పైన్ సెంటర్ ద్వారా ఎన్నో మెరుగైన వైద్య సదుపాయాలు మన గుంటూరులో అందిస్తున్నారు. ఇలాంటి డి విటమిన్ లోపం, కాల్షియం లోపంతో బాధపడుతున్న వారందరూ ఇలాంటి వైద్య సదుపాయాన్ని అందు అందుకోవాలని కోరుకుంటూ BHARATHA VANITHA టీవీ ద్వారా ఇలాంటి మెసేజ్ని ప్రజలకు అందించినందుకు ముఖ్యంగా మన పలుకూరి నాగేంద్ర గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు సార్. నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.
ధన్యవాదాలు సార్.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.